హలో అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. 4 రోజుల నుంచి ఒకటే వర్షాలు పడుతున్నాయి కదండి. ఆ వర్షాలకి మొక్కలు అనేవి ఎలా ఉన్నాయి, ఏమేం పెస్ట్లు అటాక్ అయ్యాయి అన్నది వీడియోలో చూపిస్తాను మీకు. కొన్ని మొక్కలు అయితే చాలా హెల్దీగా అందంగా ఉన్నాయన్నమాట. కూరగాయలతోటి కలకలలాడిపోతూ ఉన్నాయి. చూడండి వంకాయ అసలు ఈ కలరే ఏంటండి అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అందుకనేమో వంకాయ రారాజు అంటారు ఈ కలర్కి. నిజంగా చూడండి, ఇవన్నీ కూడా ర్యాండమ్గా వచ్చిన చెర్రీ టొమాటో మొక్కలండి. కంపోస్ట్లో పాడైపోయినవి విత్తనాలు పడేసినప్పుడు వచ్చినవి అనమాట ఇవన్నీ కూడా. దానికి వేర్లు అసలు ఎంతలా వచ్చినాయో చూపిస్తాను చూడండి. నేను అసలు ఎంత షాక్ అయ్యానో దాన్ని చూసి. చూడండి వేర్లు చూసారా, ఈ పై నుంచి కూడా ఎలా వచ్చేసాయో. భలే షాక్ లాగా ఉందన్నమాట. నేను నార్మల్గా వచ్చి చెక్ చేసుకుంటూ ఉంటాను ఏమన్నా పెస్ట్ అటాక్ అవుతుందా ఏంటి అని చెప్పేసి. ఇంకా ఏ మొక్కకి కూడా అట్లా అయితే రాలేదు. ఆ మొక్కకి కానీ, ఈ పక్కనే ఇంకొక మొక్క ఉంది, దీనికి కూడా ఇప్పుడిప్పుడే కొంచెం చిన్నగా అయితే వస్తున్నాయి అన్నమాట. ఈ మొక్కకైతే కొంచెం చిన్నగా అయితే వస్తున్నాయి అన్నమాట. ఆ మొక్కకు మాత్రం వేర్లు చాలా బాగా వచ్చాయి. దాంతోపాటు నేను గోరుచిక్కుడు విత్తనాలు పెట్టానండి. దానికి ప్లాంట్స్ అయితే హెల్దీగానే వచ్చాయి. వీటితో పాటు ఇందులో కూడా ఒక మొక్క అయితే వచ్చింది. ఇది కూడా చాలా హెల్దీగా ఎదుగుతూ ఉందన్నమాట. ఈ మొక్కలన్నీ కూడా పసుపు పెట్టాను కదండి, ఆ పసుపు దాంట్లో వచ్చాయి. అప్పుడే పూత కూడా వస్తుంది, రాలిపోతుంది కూడా, ఏం ప్రాబ్లం లేదు. ఫస్ట్ టైం వచ్చే పూత అయితే కనుక ఇలాగే రాలిపోతూ ఉంటుంది. ఇప్పుడు వీటిని తీసి మనం రీప్లాంట్ అయితే చేసుకోవాలి. దీనికి వాటర్ ఎక్కువ అవసరం అవుతుంది, దీనికి ఏమంత అవసరం ఉండదు కదా, కాబట్టి వీటిని అయితే రీప్లాంట్ చేసుకుంటాను. వీటి కోసం మట్టి అవి కలిపి ఉంచేసాను. వర్షాలు పడుతున్నాయని పక్కకు పెట్టాను చూడండి. అందులో వర్షాలకి ఏవైతే విత్తనాలు ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా మొలకైతే వచ్చేసాయి. ఫస్ట్ ఈ మొక్కనైతే తీద్దామండి. వేర్లు అయితే చాలా బలంగా వెళ్ళిపోయాయి చూడండి, అసలు ఎంత బాగా వచ్చిందో. ఈ వీటిలో అయితే పెట్టేస్తాను. యాక్చువల్లీ అసలు చెర్రీ టొమాటో అన్నీ పెట్టొద్దు అని అనుకున్నాను, అందుకనే సీడ్స్ కూడా నేనేం వేయలేదు. వేయకపోయినా వాటంతట అవే నువ్వు వద్దంటే కుదరదు మేము వస్తాము అన్నట్టు వచ్చేసాయి. వీటికి పందిర్లాగా కట్టాలన్నమాట. ఇవి ఏమంటారు, వైన్ వెరైటీ, పొడవుగా ఎదుగుతూ ఎదుగుతూ వెళ్ళిపోతాయి పైకి. కర్రలు పెట్టి కట్టాలి, చేద్దాం. అలానే ఇది ఒక టబ్ ఉంది, ఇందులో కూడా పెడతాను ఇంకొకటి. పూత కూడా స్టార్ట్ అయిపోయింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఫాస్ట్గా పూత వస్తుందని. వేర్లు వచ్చినాయిగా, ఈ మొక్కను తీద్దాం. ఇది ఎంత లోపలికైనా పెట్టొచ్చు మనం.
చూడండి అసలు ఎంత బాగా వస్తున్నాయి వేర్లు, నాకు ఎంత వింతగా ఉందో చూస్తుంటే. యూట్యూబ్లో ఒక వీడియో చూశాను ఫారినర్స్ది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీటిని ఇలా పడుకోబెట్టి పెడుతున్నారు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా. అది ఇలా పైకి లెగుస్తుంది, దానివల్ల ఎక్కువ బలంగా అయితే మొక్క ఎదుగుతుందంట. మనం తెలుసుకోవాలే కానీ చాలా విషయాలు అయితే ఇంకా మొక్కల గురించి తెలుసుకోవాలి. దీనికి కింద వేర్లు చిన్నగా ఉన్నాయి కానీ పైన మాత్రం బలంగా వచ్చాయి. అందుకే ఎంతవరకు అయితే వేర్లు వచ్చాయో అంతవరకు కూడా నేను మొక్కనైతే పెట్టేశాను భూమిలో కంట. ఇప్పుడు మన మొక్క ఇంకా బలంగా అయితే పెరుగుతుంది. ఆ తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న ఆకులన్నీ కూడా కట్ చేస్తాను. అలానే ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇందులో కూడా ఇంకొక మొక్కనైతే పెడదాం. దీనికైతే ఇంకా ఫ్లవరింగ్ ఇప్పుడిప్పుడే చిన్నగా మొగ్గలు అయితే వచ్చాయి. అండ్ ఇది కూడా తీసేద్దాం జాగ్రత్తగా పట్టుకుని. చూడండి అసలు ఎంత గ్రీనిష్గా ఉన్నాయంటే మొక్కలు వర్షం పడేసరికి. దీనికి కూడా వేరు వ్యవస్థ చాలా బాగుంది. చూడండి స్నేల్స్ అనమాట, నత్తలు. ఇలాంటివి అసలు కనిపిస్తే వెంటనే దూరంగా పాడేయడమో చంపడమో చేసేయాలండి. పోన్లేని మనం గార్డెన్లో కనుక ఉంచాము ఇంకా మన మొక్కలు ఏమీ రావండి. లేతగా వచ్చి ప్రతి మొక్కని కూడా అవి తినేస్తాయి. జాగ్రత్తగా చూసుకోవాలి మొక్కల విషయంలో అయితే. చూడండి చక్కగా పెట్టేశాను. ఆ కిందనున్న ఆకులు అయితే ఇవి తీసేసా, త్వరగా పైకి ఏది రాకుండా ఉంటుందన్నమాట. ఎస్, ఈరోజైతే 3 ప్లాంట్లు చేసేసాం, మొక్కలు నాటేసాను. కింద ఉన్నదైతే తీసేస్తున్నాను ఈ రెండు కూడా. అలానే ఇది కూడా ఆకులు, ఇది ఆల్రెడీ కొమ్మ పెద్దగా వచ్చింది కదా, అదైతే ఉంచేస్తాను. ఇంకా మిగిలిన పెద్దగా ఉన్న ఆకులు అయితే మనం ఎంత తీసేసుకుంటే అంత మంచిది. చూడండి కింద ఇది పోతొచ్చింది, మరి నిలబడుతుందో రాలుతుందో తెలీదు, ఉంచుతాను. అండ్ ఈ సైడ్ వస్తున్నాయి చూడండి, ఇలాంటి వాటిని కూడా తీసేయచ్చు. వీటిని సక్కస్ అంటారు. వాటి వల్ల ఎనర్జీ అనేది కొంచెం వరకు వేస్ట్ అవుతుంది. అది మొక్క పెద్దది అవ్వదు, ఎనర్జీ పై వరకు వెళ్లకుండా అక్కడ ఆగిపోతుంది అనమాట. అందుకని అలాంటివి అయితే తీసేయాలి. ఓకే, ప్రూనింగ్ కూడా చేసేసాను. దీనికి కూడా కొంచెం అక్కడక్కడ పెద్దగా ఉన్న ఆకులు అయితే తీసేద్దాం. Yes, okay.
సరిపోతుంది. చూడండి, దీనికి కూడా కింద ఫ్లవరింగ్ అయితే వచ్చింది. ఇవైతే ఉండవండి, మ్యాక్సిమం ఫస్ట్ వచ్చే ఫ్లవర్ అంతా కూడా రాలిపోతుంది, కొత్త మొక్కలు కదా అందుకని. వీటితో పాటుగా నేను ఒక గులాబీ మొక్క అయితే కొనుక్కున్నానండి. అవైతే మనకి ర్యాండమ్గా వచ్చినాయి, కానీ ఇది మొక్కలు అమ్ముకుంటూ కథను వచ్చారు. ఇది చూడగానే చాలా నచ్చింది గులాబీ మొక్క, అందుకనే తీసుకున్నా. 70 రూపీస్ అయితే చెప్పారు, కానీ 50 రూపీస్కి ఇచ్చారు. ఇది కూడా ఇప్పుడు రీప్లాంట్ చేసేస్తున్నాను. మట్టి అదంతా కూడా తీసేసాను దీనికి. చూడండి, ఎర్ర మట్టి అనమాట, తడిచిపోయి తడిచిపోయింది. కొంచెం కదిపితే చాలు, అంటే వర్షాల వల్ల నానిపోయింది మట్టి అంతా, అందుకనే ఈజీగా అయితే వచ్చేసింది. కొత్త చిగుర్లు కూడా వస్తున్నాయి వర్షాలకి. ఇదంతా కూడా మట్టి చక్కగా కలిపి పెట్టుకున్నానండి. పశువుల ఎరువు, కిచెన్ వేస్ట్, మట్టి అన్నీ కలుపుకొని, కొంచెం వేపాకులు, వేప పిండి లేదు అందుకని వేపాకులు ఉంటే అవి ఎండబెట్టుకుని అవి కూడా ఇందులో అయితే కలిపాను. మనకి ఈ వర్షాకాలం వేరుకు సంబంధించి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి కదా, అందుకోసమని వేపపిండి అలాగే ట్రైకోడర్మా విరిడియా ఇలాంటివి వేసుకుంటే, సూడోమోనాస్ అలాంటివి మొక్కలు వేరు వ్యవస్థకు సంబంధించి ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా అయితే ఉంటాయి. కొత్త మొక్క అయితే మన గార్డెన్లోకి వచ్చేసింది. Welcome. చక్కగా మంచిగా బ్రతికి ఎక్కువ పువ్వులు అయితే పూసేయాలి. నీకు కావాల్సినంత ఫుడ్ అయితే నేను ఇచ్చేస్తాను, నాకు కావాల్సిన పువ్వులను అయితే నువ్వు ఇచ్చేసాయి, ఓకేనా? కావాల్సిన పువ్వులంటే ఏదో 20-30 అడుగుతాను అనుకుంటావేమో, అలా ఏం లేదు. రోజుకి ఇలా ఒక 2-3 పువ్వులు ఉంటే చాలు చెట్టుకి నీ దగ్గర అందంగా, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు అయితే ఈ 4 మొక్కల్ని ఇలా చేసుకున్నాను అనమాట. ఈ 3 రీప్లాంట్ చేశాను. వీటికి ప్లేస్ చూసి కరెక్ట్ ప్లేస్లో పెట్టేసి తీగలు కూడా కట్టాలి, ఎందుకంటే మనకి ఫ్లవరింగ్ వచ్చేసింది కాబట్టి. అలానే దీన్ని కూడా తీసుకెళ్ళి కింద ఇంటి ముందు అయితే పెట్టేస్తాను. రోజ్ ఫ్లవర్స్ చాలా అందంగా కనిపిస్తాయి కదా. ఈ రోజుకి వీడియో అయితే ఇదే. చూడండి, ఇప్పుడైతే ఖాళీ అయిందనమాట. ఇప్పుడు ఇవి పసుపు మొక్కలు అమ్మాయ్యా మా ప్లేస్ మాకు దొరికిందని అనుకుంటాయి, నిజంగా అవి ఆక్రమించేసాయి చెప్పాలంటే వీటి ప్లేస్ని. వీటిని అయితే తీసేసాను. ఇంక చూడండి, ఇక్కడ కూడా ఇంకొక మొక్క వచ్చింది, దీన్ని కూడా తీయాలి, అలానే దీన్ని కూడా తీయాలి. ఇంకొంచెం మట్టి రెడీ చేసుకోవాలి, కొంచెమే ఉంది సరిపోదు. ఇంకొంచెం మట్టి కలుపుకొని వాటిని కూడా తీసేస్తాను. ఈ రోజుకి వీడియో ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.